అందరికీ వందనాలు. మిత్రులారా, ఎండాకాలం వచ్చేసింది. జనవరి దాటిందో లేదో ఎండలు మండిపోతున్నాయి. ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో తెలియకుంది. ఈ వేసవి తాపం నుండి తప్పించుకోవడానికి బార్లీ గింజల నీళ్లు అంటే గంజి చేసుకొని తాగితే చాలు, అత్యంత అద్భుతమైన ఆరోగ్య ఫలితాలతో సంపూర్ణ ఆరోగ్యం పొందుతాము. బార్లీ గింజలతో తయారు చేసుకున్న ద్రవం శరీర వేడిని తగ్గించి వెంటనే శక్తి అందించే గుణాలు అధికంగా ఉన్నాయి. దీనిలో ఫైబర్, కాల్షియం, ఇనుము, manganese, magnesium, zinc, copper, vitamin B twelve, anti ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. బార్లీ నీరు జీర్ణ వ్యవస్థకు మంచి టానిక్గా పనిచేస్తుంది. ఒబేసిటీని తగ్గిస్తుంది. మలబద్ధకాన్ని నివారించి మూత్ర సమస్యలకు చెక్ పెట్టి కిడ్నీలను సురక్షితంగా ఉంచుతుంది. డిహైడ్రేట్ అయిన శరీరాన్ని హైడ్రేట్ చేసి ఎలక్ట్రోలైట్ సమతుల్యత చేస్తుంది. లివర్, రక్తాన్ని డీటాక్స్ చేసి ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి రక్తంలో చక్కెర స్థాయిని స్థిరపరుస్తుంది. ఇంత అద్భుతమైన గుణాలున్న బార్లీ గింజల గంజిని ఎలా కాచుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఒక కప్పు బార్లీ గింజలను తీసుకొని శుభ్రంగా కడిగి ఐదు కప్పుల నీరు పోసి మూడు గంటలు నానబెట్టండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తర్వాత సిమ్లో కూడా కాసేపు పెట్టి స్టవ్ ఆపేయండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత వడపోసుకుంటే మీకు రెండు గ్లాసుల బార్లీ గంజి వస్తుంది. గింజలు పూర్తిగా పలుకు విరగలేదు అనుకుంటే మరోమారు నీళ్లు పోసి పెట్టండి. రెండోసారి కూడా ఉడకబెట్టి వడపోసుకొని బార్లీ వాటర్ తీసుకోండి. ఈ వాటర్ని గ్లాస్లో పోసుకొని ఇష్టమైన వాళ్ళు కొంచెం పటిక బెల్లము అంటే మిశ్రీ వేసుకొని తాగండి. షుగర్ ఉన్న వాళ్ళు తీపి వద్దనుకుంటే కొంచెం సైంధవ లవణం వేసుకొని తాగండి. ఈ ఎండాకాలంలో ప్రతిరోజు ఒక గ్లాస్ బార్లీ గింజల గంజి తీసుకుంటే చక్కటి సంపూర్ణ ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఇది ఎంతో ఖర్చుతో కూడిన పని కూడా కాదు. మీ ఆరోగ్యం కోసం కొంచెం కష్టపడి చేసుకోండి.